R Narayana Murthy గారు hits and flops all movies list. 1 Ardharatri Swatantram super hit. 2 Bhu Poratam flop. 3 Alochintchandi flop. 4 Swatantra Bharatam average. 5 Adavi Divitilu super hit. 6 Lal Salaam super hit. 7 Dandora super hit. 8 Erra Sainyam blockbuster. 9 Cheemala Dandu super hit. 10 Ore Rickshaw blockbuster. 11 Dalam super hit. 12 Aranyam ఈ మూవీ యావరేజ్. 13 ఎర్రోడు ఈ మూవీ యావరేజ్. 14 సింగన్న ఈ మూవీ యావరేజ్. 15 తెలుగోడు ఈ మూవీ యావరేజ్. 16 చీకటి సూర్యుళ్ళు సూపర్ హిట్. 17 రైతు రాజ్యం ఈ మూవీ హిట్. 18 భీముడు యావరేజ్. 19 చలో అసెంబ్లీ యావరేజ్. 20 కూలన్న ఈ మూవీ యావరేజ్. 21 ఊరు మనదిరా ఈ మూవీ సూపర్ హిట్. 22 గంగమ్మ జాతర ఈ మూవీ యావరేజ్. 23 వేగు చుక్కలు ఈ మూవీ యావరేజ్. 24 అమ్మ మీద ఒట్టు ఈ మూవీ యావరేజ్. 25 అడవి బిడ్డలు ఈ మూవీ యావరేజ్. 26 ఎర్ర సముద్రం యావరేజ్. 27 దేవరకొండ వీరయ్య ఈ మూవీ యావరేజ్. 28 వీర తెలంగాణ ఈ మూవీ హిట్. 29 పోరు తెలంగాణ ఈ మూవీ యావరేజ్. 30 పీపుల్స్ వార్ ఈ మూవీ యావరేజ్.
31 రాజ్యాధికారం యావరేజ్. 32 నిర్భయ భారతం, ఈ మూవీ యావరేజ్. 33 దండకారణ్యం, ఈ మూవీ యావరేజ్. 34 హెడ్ కానిస్టేబుల్ వెంకటరామయ్య, ఈ మూవీ ఫ్లాప్. 35 అన్నదాత సుఖీభవ, ఈ మూవీ యావరేజ్. 36 మార్కెట్లో ప్రజాస్వామ్యం, ఈ మూవీ యావరేజ్. 37 రైతన్న, ఈ మూవీ యావరేజ్. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.